Why Balanareddy dynamic leader, నాలుగు సార్లు ఎమ్మెల్యే అయినటువంటి why Balanagireddy birthday కోసిగిలో ఆయన అభిమానులు కోసిగి శ్రీ రేణుకా ఎల్లమ్మ ఆవరణంలో ఘనంగా ఆయన బర్త్డే చేసుకుంటున్నాము. ఆయన ఆయన ఈ ఈ బర్త్డే ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో నిండు నూరేళ్ళు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని అభి ఆయన అభిమానులుగా మేము కోసిగి మండలంలో, మంత్రాలయం తాలూకా కోసిగి మండలంలో ఈ సెలబ్రేషన్ ఆయన అభిమానులుగా జరుపుకుంటున్నాము. సిద్ధపాపాలెం యూత్ కోసిగి బజార్ యూత్ సిద్ధపాలెంలో మా ఈ ఈ బాలనారెడ్డి అభిమాని తరపున కేక్ కట్ చేస్తున్నామని ఈ సందర్భంగా నేను ఆయన అభిమానులుగా ధరణిరెడ్డి యూత్ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఉమ్.
జై బాలనారెడ్డి.
జై బాలనాగిరెడ్డి. ఫస్ట్ మా తమ్ముడు చేసేది.
అన్న కిందకే.
వీడు
ఆ. పడపా కృష్ణ, మా తమ్ముడప్ప కృష్ణ పరమాత్ముడు బాగా మాట్లాడతారు.
దా కమదొడ్డు మామ మామ రా మామ.
చేయి పెట్టినట్లు పెట్టారు Social media.
రాము బాగా మాట్లాడు.
ఏ ఎవరో మాట్లాడండి. ఇప్పుడు అర్థం తీసుకున్నట్లే.
ఉమ్.
దా మళ్ళీ. అవును.
జీవగా తిని మరి వస్తావా?
మమ్మల్ని తీసుకుని ఆడు చూడాడు.
ఏగా ఏగా పిల్లలకి లక్ష్మీ మన పిల్లలు.
దమ్మనా.
ఏ దానిలు పెడదాం, దానిలో నోట్లోకి. ఏ దానిలే అనా.
కోసిగి.